విజయవాడ నగరం శివారు ప్రాంతాలైన సింగ్నగర్, వాంబే కాలనీ ప్రాంతాల్లో, ముఖ్యంగా వా వా- వాంబే కాలనీ ప- ప్రాంతాల్లో దాదాపుగా అందరూ ఆ, కూ- కూలి పని చేసుకొని కొద్దిగా గొప్ప రూపాయి రూపాయి సంపాదించుకొని ఏదో పిల్లల పెళ్ళికో వాటికో చేసుకున్న వాళ్ళు అని చెప్పేసి ఆ, ఉన్న ని- ఆ, నిరుపేదలో ఉన్నారు. కానీ ఇక్కడ సీసీ ఇక్కడ ఏరియాలో సరిగా సీసీ ఫుటేజీలు, అదేవిధంగా పోలీసుల యొక్క నిర్లక్ష్యం కూడా దాదాపుగా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఓ పక్క అంటే మనం ఆ, మొన్న మొన్న ఈ మధ్య మనకి కనుక చూ చూసినట్టయితే విజయవాడ పోలీసుల యొక్క కమిషనర్ గారు ఒక మాట అన్నారు. విజయవాడలో ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే ఏ చిన్న నేరం జరిగినా వాళ్ళని వెంటనే ట్రేస్ చేసి పట్టుకుంటున్నాం అని చెప్పేసి అన్నారు. వెరీ గుడ్, చాలా వరకు కూడా పట్టుకున్నారు. కానీ విజయవాడ శ- శ- శివారు ప్రాంతాలైన సి- సింగ్నగర్, వాంబే కాలనీ ఆ ఆ పరిసర ప్రాంతాల్లో ఎందుకు నిఘా కొరబడుతుంది? ఎందుకు సీసీటీవీలు మీరు పూర్తి పూర్తి స్థాయిలో మీరు మ- అమర్చట్లేదు? ఉన్నవాళ్ళు మొత్తం దాదాపుగా ఇక్కడ ఉన్నవాళ్ళందరూ నిరుపేదలే కదా అన్న విషయం మీకు తెలుసు, ప్రతి ఒక్కళ్ళు తెలుసు. ఎందుకంటే మా మన కనుక చూసినట్టయితే ఇక్కడ ప్రతిరోజు డైలీ బళ్ళల్లో పెట్రోల్ పోతుంది. అదేవిధంగా ఇళ్ళు చోరీలు గు- గు- గురవుతున్నాయి. ఎవరైతే ఎవరైతే మ- ఇళ్లలో ఉన్నారో చూసుకొని వాళ్ళని ఆ తాళ్ళ పగలు కూడా తీసుకున్నాయి. ఏ బ- అదేవిధంగా ఇంట్లో ఉండగానే దాదాపుగా స- సైలెంట్గా వచ్చేసి అవన్నీ దోచుకొని వెళ్తున్నారు. మనం చూసినట్టయితే నేను గురువారం సాయంత్రం ఒక ఒకే ఒకే ఏరియాలో దాదాపు ఆ, మూడు మూడు చోట్ల జరిగింది. అందుట్లో మాత్రం పోలీసుల వైఫల్యం అనేది కంపల్సరీగా మనం చెప్పుకోవచ్చు. నిన్న కనుక మనం చూసినట్టయితే పోలీసుల యొక్క వైఫల్యం పూర్తిగా మనం కనిపించింది. ఆ, దాదాపు ఆ, మా విజయవాడ చ- సింగ్నగర్ చెత్త ఫ్యాక్టరీలో కొత్తగా ఇచ్చారు వాళ్ళ కృష్ణ ఆ, కృష్ణలంక ఆ పరిసర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఇక్కడ అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు. వాళ్ళు చిన్న చిన్న పనులు చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు కానీ, అదే టిఫిన్ పనులు చేసుకునేవాడు కానీ, టీ టీ చేసుకునేవాడు కానీ, అట్లా ఆ ఇళ్లలో పాచి పనులు చేసుకుంటూ కానీ, లేకపోతే ఆ క- కూలీనాలు చేసుకునేవాళ్ళే. అటువంటి క్రమంలో ఆ, మన ఆ చె- చెత్త ఫ్యాక్టరీలో ఒక ఇంట్లో వాళ్ళు ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు దాదాపుగా వాళ్ళు ఆ, సాయంత్రం ఏడు గంటల నుంచి మొదలుకొని పన్నెండు గంటల వరకు పన్నెండు గంటల వరకు వాళ్ళు ఆ, మన రాత్రి ప- పదకొండు గంటల వరకు టిఫిన్ బండేసి అక్కడ జ- జీవనం కొనసాగిస్తున్నారు. అదే క్రమంలో నిన్న అంటే గురువారం నాడు సాయంత్రం ఏడు గంటలకు వెళ్ళారు. పదకొండు గంటలకు వచ్చారు. వచ్చి చూసేపటికి లోపలంతా ఇ- ఆ ఇల్లంతా చిందరవందరగా ఉంది. ఓ పక్క ఉంటే కిటికీ తే- కిటికీ ఊడదీసి స్క్రూస్ ఊడదీసి ఉన్నాయి. ఊడదీసి లో- లోపలికి దొ- దొంగలు ప్రవేశించి దాదాపుగా నలభై వేల రూపాయలు, అదే ఇ- ఇంటి పత్రాలు అవి మొత్తం ఉన్నాయి, మొత్తం తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఆ నలభై వేలు దేనికి ఉంచారంటే వాళ్ళ ప- పిల్ల పెళ్ళికని ఉంచారంట. ఆ ఇంకొక ఇంకొక అరవై వేలు వేసుకొని బయట నుంచి వేసుకొని ఆ ఆ పిల్లకి ఆ, ఆ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు చూస్తే పక్క అంటూ ఇక్కడికి వచ్చేసరికి గుండె చెరువు అయిపోయింది. ఆ దృశ్యాన్ని చూసి సరే వెంటనే తేరుకున్నారు. తేరుకొని మన పోలీస్ వారికి, సింగ్నగర్ పోలీస్ వారికి చెప్పి తెలిపారు. తెలిపితే వాళ్ళు ఒక మాట అన్నారంట, ఇక్కడ లేరు ప్రస్తుతానికి, ఇక్కడ క్లూస్ టీమ్ వాళ్ళు ఇక్కడ లేరు, వేరే ఊర్లో ఉన్నారు, రేపు మార్నింగ్ వస్తారు, మీరు టచ్ చేయకుండా అని చెప్పేసి అన్నారు. అన్నంత బాగానే ఉంది. తర్వాత పడుకున్నారు. వీళ్ళు పడుకున్నారు, పోలీసులు కూడా పడుకున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే తర్వాత అర్ధరాత్రి ఆ అర్ధరాత్రి నుంచి ఆ చుట్టుపక్కల మరీ రెండు చోట్ల రెండు చోట్ల ఈ విధంగానే ఆ కిటికీలు తీసేసి లోపల ప్రవేశించి లోపల ప్రవేశించి లోపల ఉన్న సెల్ ఫోన్లు, డబ్బులు, చెవు జిద్దులు అవి అవి తీసుకెళ్ళిపోయారంట. వెళ్తా బండిని కూడా తీసుకెళ్ళిపోయారంట. ఒకసారి దొంగతనం చేసినప్పుడు గౌకుని అక్కడ చూసి అక్కడ గస్తీ ఏర్పాటు చేసి మెలకుండా పడుకున్నారంటే ఒక పోలీసుల యొక్క పూర్తి నిర్లక్ష్యానికి బాధ్యత వహించారు వాళ్ళు. ఎందుకంటే మన పోలీస్ మన మన సిపి గారు చెప్తున్నారు, మన కంపల్సరీగా మనం ఎవరు ఎటువంటి నేర దాదాపుగా నేరస్తున్నారు వెంటనే మనం పట్టుకుంటున్నా ఉన్నారు. కానీ ఇటువంటి దొంగతనాలు ఈ బాంబే కాలనీ సర్వసాధారణం అయిపోయిన పోలీసులు కూడా అది సర్వసాధారణమే అన్నట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ బాంబే కాలనీ కనుక చూసినట్టయితే బాంబే కాలనీ కూడా విపరీతమైన ఆ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి, బాగానే జరుగుతున్నాయి. పెట్రోల్ తీసుకెళ్ళిపోతున్నారు, బళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. అదిగాక ఇక్కడ ఫిర్యాదు చేద్దామన్న పైపెచ్చు వాళ్ళు భయపడుతున్నారు. పోలీసులు చెప్పాలన్నా కానీ భయపడుతున్నారు. ఆ విషయాన్ని మనం కనుక చూసుకోవచ్చు. ఇది మన ప్రస్తుతానికైతే బాంబే కాలనీ పాపం పరిస్థితి. పోలీసు వారిని విజయవాడ మున్సిపల్ కమిషనర్, విజయవాడ పోలీస్ కమిషనర్ గారిని ఒకటే కోరుతున్నారు ఇక్కడ ఈ వాసులు, బాంబే కాలనీ వాసులు, సింగ్నగర్ వాసులు, గస్తీ పెంచండి, గస్తీ పెంచి నేరస్తుల్ని పట్టుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే దాదాపుగా ఒక ఒక రూప ఒక వంద రూపాయలు పోయినా కానీ వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, వాళ్ళకి జీతాలు రావు, పైపై ఏం పనులు ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని పోలీస్ కమిషనర్ గారు కొద్దిగా దృష్టిలో ఉంచుకొని గస్తీ పెంచాల్సిందిగా కోరుతున్నాను.